ఫ్రెండ్స్, ఒక మనిషి ఎంత ఎక్కువగా ప్రేమిస్తే అంత ఎక్కువగా బాధపడతాడు అనే దానికి నిదర్శనం సమంత. మనం అనుకున్నవన్నీ జరిగితే ఇక దేవుడు ఎందుకు ఉన్నది అన్నట్టు ఉంటుంది సమంత లైఫ్. దేవుడు తన నిర్ణయించినట్టే జరిగింది. తను తన లైఫ్ ని నిర్ణయించుకుంది, కానీ ఆ దేవుడు ఆ లైఫ్ ని తీసేస్తాడు. ఇక విషయానికి వస్తే సమంత ఎక్కువ వార్తల్లో బాగా వైరల్ అవుతుంది. తను ఏ విషయం చేసినా ఏం చేసినా ఎందుకు వైరల్ అవుతుందో ఆ దేవుడికే తెలియాలి. ఇక సమంతను చూస్తే చాలా అంటే చాలా బాధేస్తుంది కొన్నిసార్లు. ఎందుకంటే తను చైతన్యాన్ని పిచ్చిగా ప్రేమించింది. తను ఇంతకు ముందు వీడియోస్ లో ఇంటర్వ్యూస్ లో చూస్తే చైతన్య మీద తనకున్న ప్రేమ ఎంత ఉందో తెలుస్తుంది. కానీ చైతన్య మాత్రం సమంతాన్ని ప్రేమించలేదు. ఓన్లీ అట్రాక్ట్ అంటారు కదా, అదేనండి కోరిక. అంటే తన కోరిక వల్ల ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనిపిస్తుంది. అసలు సమంత నాగచైతన్య ఎందుకు విడిపోయారు? సమంత నాగచైతన్య విడిపోయాక రాజ్తో ఎందుకు సమంత అంత క్లోజ్ గా ఉంది? వీళ్ళ క్లోజ్నెస్ చూసి వీళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటారని ఎందుకు రూమర్లు పుట్టుకొచ్చాయి? అసలు సమంత హెల్త్ హిస్టరీ ఏంటి? ఇవన్నీ తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఇక సమంత నాగచైతన్య 7 సంవత్సరాలు ప్రేమించుకుని పెళ్లి చేసుకుని 4 సంవత్సరాలు కలుస్తున్నారు. ఇది అందరికి బాగానే తెలిసిన విషయం. కానీ ఈ 4 సంవత్సరాల్లో వీళ్ళకి ఏదో చిన్న విషయంలో గొడవ వచ్చి విడిపోయారు. వీళ్ళు విడాకులు తీసుకున్నాక నాగచైతన్య తన లైఫ్ లో మూవ్ ఆన్ అయిపోయాడు. వేరే అమ్మాయిని ప్రేమించాడు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, తన లైఫ్ లో తను సంతోషంగా అయిపోయాడు. కానీ సమంత తన ఆరోగ్యపరంగా కూడా చాలా అంటే చాలా సమస్యలు వచ్చాయి. చాలా వీక్ అయిపోయింది, సినిమాలు తగ్గించేసింది. సమంత మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మన ప్రేమించిన వ్యక్తి నిజంగా మనల్ని ప్రేమించిన వ్యక్తి అయితే మనల్ని ప్రాబ్లంలో వదిలేసి వెళ్ళడు. అలా సమంతకి అనారోగ్యం ఉన్నప్పుడు కనీసం నాగచైతన్యాన తనని చూడడానికి కూడా వెళ్ళలేదు. నాగచైతన్యనే కాదు, నాగచైతన్య ఫ్యామిలీ మొత్తం ఒక్కరు కూడా తను చూడడానికి వెళ్ళలేదు. కనీసం తన గురించి పట్టించుకోలేదు. అలాంటి వ్యక్తి సమంతాన్ని ప్రేమించారంటే మీరు నమ్ముతున్నారా? నేనైతే నమ్మట్లేదు. సుఖంలో మన దగ్గర ఉన్నవాడు మనల్ని ప్రేమించినట్టు కాదు, మనం బాధలో ఉన్నప్పుడు మనల్ని విడిచిపెట్టకుండా ఉండేవాడే మనల్ని నిజంగా ప్రేమించినవాడు. సమంత హాస్పిటల్లో ఉంటే కనీసం నాగచైతన్య ఒక ఫ్రెండ్ లాగా కూడా తను ట్రీట్ చేసి తన గురించి అడగలేదు. అందుకే సమంతకి నాగచైతన్య అంటే విపరీతమైన ద్వేషం వచ్చింది. ఇక తన మొహం ఎప్పుడు చూడను అనేంతగా విరక్తి వచ్చింది. ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో నాగచైతన్యాన్ని మీరు సమంత కనిపిస్తే ఏం చేస్తారా అని అడిగితే తను ఆ ఇంటర్వ్యూలో సమంత కనిపిస్తే హాయ్ చెప్తాను, హగ్ చేసుకుంటాను అని చెప్పింది. అదే సమంతని ఒక ఇంటర్వ్యూలో మీకు మీ హస్బెండ్ నాగచైతన్య కనిపిస్తే మీరేం చేస్తారంటే తను పక్కాగా చెప్పింది ఎక్స్ హస్బెండ్ అని. నేను కనిపిస్తే తన మొహం కూడా చూడను అని చెప్పింది ఆ ఇంటర్వ్యూలో. కనీసం సమంత వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు కూడా ఒక ఫ్రెండ్ లా తను నిలబడలేదు నా సమంతకి నాగచైతన్య. అలాంటప్పుడు సమంత ద్వేషించడంలో తప్పులేదు. ఇక సమంత చేసిన తప్పేంటి? నాగచైతన్య పెళ్లి చేసుకున్నాక తను సంతోషంగా ఉండటం చూసి నేను కూడా సంతోషంగా ఉన్నాను అని నాగచైతన్యకి చెప్పడానికి వేరొక ఫ్రెండ్ తో రిలేషన్ లో ఉన్నట్టు, తను హ్యాపీగా ఉన్నట్టు యాక్ట్ చేయడం, సన్నిహితంగా ఉండటం. ఈ వీడియోస్ వల్ల సోషల్ మీడియాలో రకరకాలుగా ఊహించుకొని పెళ్లి చేసుకోబోతున్నట్లు, తనకి ఎంగేజ్మెంట్ అయిపోయినట్లు ఇలా ఊహించుకొని వీడియోస్ వచ్చేసాయి. కానీ సమంత ఎవరిని ప్రేమించలేదు, ప్రేమించదు, ప్రేమించలేదు కూడా. ఎందుకంటే ఒక మనిషిని నిజాయితీగా తను ప్రేమించినప్పుడు ఇంకో మనిషిని తను ఎంత దగ్గరగా ఉన్నా కూడా ప్రేమించలేదు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎప్పుడు వార్తలు వచ్చినా తను ఇది కరెక్ట్, నేను పెళ్లి చేసుకోబోతున్నాను అని ఎప్పుడూ తన నోటితో చెప్పలేదు. ఇక రాజ్తో రిలేషన్. సమంత నాన్న చనిపోయినప్పుడు, సమంత అనారోగ్యంగా ఉన్నప్పుడు చాలా అండగా నిలబడ్డాడు రాజ్. అందుకని సమంత ఒక క్లోజ్ ఫ్రెండ్ గా, ఆత్మ బంధువుగా ఊహించుకుంది. రాజు అంటే ఒక ఫ్రెండ్ గా ఇష్టం ఉంది తనతో అందరిలాగా. ఇప్పుడు సమంత అందరి ఫ్రెండ్స్ తో చాలా ఫ్రీగా, చాలా జోగిల్గా ఉంటుంది. ఇక రాజ్ విషయానికి వస్తే, రాజ్ తన పర్సనల్ విషయంలో తన భార్య శ్యామలకి విడాకులు ఇవ్వడానికి ఎప్పుడో అప్లై చేశాడు తన పర్సనల్ ప్రాబ్లంతో. కానీ వార్తల్లో సమంతతో సంబంధం ఉండటం వల్లనే, తను క్లోజ్ గా ఉండటం వల్లనే సమంత కోసమే శ్యామలకి విడాకులు ఇస్తున్నారని ఒక వార్త బాగా వైరల్ అయిపోయింది. సమంత రాజ్తోనే కాదు, చాలా మందితో క్లోజ్ గా ఉంటుంది. తన ఫ్రెండ్స్ అయిన రాహుల్, వెన్నెల కిషోర్, తన్మయి, ఇప్పుడు రాజ్, వీళ్ళందరికీ తను చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇస్తుంది. ఎందుకంటే తన బాధలో ఉన్నప్పుడు వీరందరూ తనకి దగ్గరగా ఉన్నారు. అందుకే సమంతకి వీరంతా ఇష్టం. కానీ రాజ్ భార్య మాత్రం సమంతతోనే సంబంధం ఉండటం వల్లనే నాకు విడాకులు ఇస్తున్నారని ఇదొక సాకుగా కోర్టులో చెప్పింది. ఇక రాజ్ భార్య శ్యామల దగ్గరికి వస్తే వీరిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకు ఒక పాప కూడా ఉంది. కానీ సమంతకి దగ్గర అయ్యాకి విడాకుల విషయం బయటకు వచ్చింది. తను ఒక సాక్ష్యంగా తీసుకుంది శ్యామల. సమంతకి దగ్గర అయితేనే నాకు విడాకులు ఇచ్చాడు అని తన పర్సనల్ సోషల్ అకౌంట్ లో చాట్ చేయడం వల్ల ఆ సింపతి కోసం చాలా మంది సమంతాన్ని తిట్టారు. నీ భర్త చేసిన తప్పు నువ్వు చేస్తున్నావు అని సమంతాన్ని చాలా మంది తిట్టిపోశారు. కానీ అక్కడ రాజు మీద నిజంగా శ్యామలకి ప్రేమ ఉంటే తన భర్త విడాకులు అడిగినా ఇవ్వకూడదు. కానీ 100 కోట్లు ఇస్తే నేను నా భర్తను వదిలేస్తాను అని చెప్పిందట. అలా చెప్తే తన భర్త మీద తనకి ప్రేమ ఉన్నట, 100 కోట్ల మీద ప్రేమ ఉన్నట్ట? రాజ్ దగ్గర 100 కోట్లు లేకపోవటం వల్ల ఇప్పుడు ఆ 100 కోట్లు ఇవ్వలేక వీళ్ళకి ఇంకా విడాకులు రాలేదు. ఇక సమంత ఒకటే చెప్పింది ఈ మధ్య, నాకు రాజు ఫ్రెండ్ మాత్రమే, నేను ఎవరిని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోను, ఇక జన్మలో ప్రేమ పెళ్లి అనేది నాకు అక్కర్లేదని సమంత నిర్మోహమాటంగా చెప్పింది. నా ఫ్రెండ్స్ తో నేను క్లోజ్ గా ఉంటాను అంతే. అయినా కూడా నిజంగానే మనం ఒకటి అనుకుందాం, ఒకవేళ సమంత రాజుని ప్రేమించింది అనుకోండి, సమంతకి 100 కోట్లు ఒక లెక్క, తను నెట్ వర్తే 110 కోట్ల పైన ఉంటుంది. అలాంటప్పుడు తను 100 కోట్లు ఇచ్చేసి రాజుతో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు కదా, తనెందుకు ఉండట్లేదు? ఇక్కడైనా అర్థం చేసుకోండి, సమంత ఒక్కరినే ప్రేమించింది, అది నాగ చైతన్యాన్ని. ఇప్పుడు ఇక్కడ వచ్చే అన్ని పుకార్లు మాత్రమే. ఇక శ్యామల అయితే నాకు తన భర్తని ప్రేమిస్తుందో డబ్బును ప్రేమిస్తుందో అర్థం కావట్లేదు. ఇక ఈ విషయాలను విన్నారు కదా, మీకేమనిపిస్తుందో? శ్యామల కరెక్టా, సమంత కరెక్టా, రాజ్ కరెక్టా, ఎవరు కరెక్ట్ అనేది మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక తర్వాత ఎవరి మీద వీడియో కావాలో కూడా నాకు చిన్న సజెషన్ చేయండి. ఇక మీ సబ్స్క్రైబర్స్, మీ లైక్స్ నాకు చాలా అవసరం అండి. నేను స్ట్రాంగ్ గా నిలబడాలంటే నాకు యూట్యూబ్ చాలా అంటే చాలా అవసరం. సమంత నా ఇన్స్పిరేషన్ గా తీసుకొని నేను ఇలా వీడియోస్ చేస్తున్నాను. అంతేకాని సమంత గారు వచ్చి నాకు చెప్పారు, ఇంకొక రాజ్ గారు వచ్చి నాకు చెప్పారు. నాకు ఏది మైండ్ లో అనిపిస్తే, ఎవరి న్యాయం అనిపిస్తే నేను వాళ్ళకి సపోర్ట్ గా మాట్లాడతాను. నాకు సమంతది న్యాయం అనిపించింది, అందుకే మాట్లాడుతున్నాను. కానీ ఇక్కడ నాగ చైతన్యది మాత్రం చాలా పెద్ద తప్పు ఉంది. నాగ చైతన్య సమంతాన్ని ప్రేమించలేదు. ఇక ఇంకోటి ఏమంటే, తనకన్నా తన భార్యకి ఎక్కువ పేరు వస్తే ఏ భర్త భరించలేడు. అది సావిత్రి గారి జీవితం దగ్గర నుంచి తీసుకోవచ్చు. ప్రతి సెలబ్రిటీ, ప్రతి హీరోయిన్ లైఫ్ లో ఒక బాధతో కూడిన ఒక ఎండింగ్ ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you everyone.